చూడండి, పాలకూర ఉల్లికారం అయితే ఎంతో టేస్టీగా ఎంతో బాగుంటుందండి. ఆకుకూరలలో ఆకుకూరలు పిల్లలు ఇష్టంగా తినరు కదా, ఇలా చేసి పెట్టండి ఒకసారి, తింటారు. ఓకేనా? చూడండి, ఇగో ప్రాసెస్ అయితే చూపిస్తా. ఇగో నేనైతే పాలకూర ఉల్లికారం అయితే ఇలా వండాను. ఓకేనా? చూడండి ప్రాసెస్ చూపిస్తా. ఆకుకూరలు అయితే చాలా హెల్దీ కదా, పిల్లలకి కూడా పెట్టాలి కదా, కండ్లకు కూడా చాలా మంచిది. అందుకని నేను ఇలా ట్రై చేసా, మీరు కూడా ట్రై చేసి చెప్పండి ఎలా ఉందో. ఓకేనా? బాగుంటుంది. చూడండి, ఇగో ఉల్లికారం చపాతి. ఇగో మా బాబు అయితే తింటుండు చూడండి. ఎలా ఉంది దేవాంశ్? అక్కడ చెప్పు. చూడండి, పాలకూర ఉల్లికారం అయితే నేను రెడీ చేస్తున్నా. నా స్టైల్లో నేను వండుతున్నానండి. చూడండి, మీరు కూడా ట్రై చేసి ఎలా ఉందో ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఓకేనా? ఇగో పాలకూర, ఇగో ఎండుమిరపకాయలు, ఉల్లిగడ్డ, జీలకర్ర అయితే ఆయిల్ వేసుకుందాము. ఇవన్నీ వేయించుకోవడానికి కొంచెం అయితే ఆయిల్ వేసిన, ఒట్టిమిర్చి వేస్తున్నా చూడుర్రి, ఎండుమిరపకాయలు, కొంచెం జీలకర్ర అయితే వేస్తున్నా, కొన్ని ధనియాలు వేస్తున్నా, కొద్దిగా అయితే శనగపప్పు వేస్తున్నా. చూడండి, మనం నములుతూ తింటుంటే నోటికి మంచి టేస్ట్గా ఉంటుంది. కాకపోతే ఇవన్నీ మంచి పండుగ వేయించుకోవాలి. కొద్దిగా మినపప్పు కూడా వేస్తున్నా. ఇవి అయితే కొంచెం మంచి కలర్ వచ్చేదాకా వేయించుకుందాం. మంచిగా వేయించుకున్నాం అనుకోండి, పచ్చి వాసన అనేది రాదు, స్మెల్ రాదు, నములుతుంటే కూడా టేస్ట్ బాగుంటుంది. ఇలా వేగినాయి అనుకో సరిపోతుందండి. ఇక మనం ఆఫ్ చేయొచ్చు. ఉల్లిగడ్డలు అయితే ఎక్కువనే పడతాయండి, ఎందుకంటే మనం ఉల్లిగడ్డ వేయించి వేసుకుంటాం కదా, చాలానే పడతాయి ఉల్లిగడ్డ. వేసుకో ఉల్లిగడ్డ అయితే పచ్చివాసన పోయేదాకా వేయించుకుందాము. మంచి కలర్ వచ్చేదాకా వేయించుకోవాలి ఉల్లిగడ్డ కూడా. ఉల్లిగడ్డ అయితే ఇట్లా వేయించుకున్నా చూడరు. కొంచెం అయితే జీలకర్ర వేస్తున్నా చూడండి. కలమాకైతే వేస్తున్నా కొంచెం చూడండి. కొంచెం అయితే ఎల్లిపాయలు కచ్చపక్క దంచుకున్నా, ఎల్లిపాయలు దంచుకుని వేసుకుంటున్నా చూడరు, అవసరం లేదు. పసుపు అయితే వేస్తున్నా కొద్దిగానే నూనెలా. పాలకూర అయితే వేస్తున్నాము ఇప్పుడైతే నూనెలా చూడు. కొంచెం అయితే ఉప్పు వేసుకుంటున్నా, ఎందుకంటే ఆకుకూరలలో కొంచెము సాల్ట్ కలిసి ఉంటుంది కదా, అందుకనే కొద్దిగానే వేసుకుంటున్నా. చూసినాక మాత్రం వేసుకోవాలి ఉప్పు. పాలకూర అయితే కొంచెం ఉడికింది కదా, కొంచెం ఉడికినాక ఇగో ఇట్లా కచ్చపిచ్చని అయితే పట్టుకోవాలి. ఉల్లిగడ్డ, మిర్చీలు అవన్నీ మనం వేయించుకున్నాం కదా, ఇట్లా కచ్చపిచ్చ పట్టుకొని వేసుకోవాలి. ఇలానైతే కారం ఏం అవసరం లేదండి, ఎందుకంటే మనము ఎండుమిరపకాయలు వేసినాం కదా, అందుకనే కారం అవసరం లేదు. సరే, హాయ్ అండి అందరికీ. పాలకూర ఉల్లికారం అయితే కర్రీ రెడీ అయింది చూడండి. ఇగో ఎంత బాగా వచ్చిందో చూడండి. ఓకేనా? బాయ్ అండి. చూడండి చూడండి రైస్ తోటి కూడా ఎంతో బాగుంటుంది. ఇగో మా బాబు అయితే తింటుండు కాగానే. ఓకేనా? బాయ్ అండి.